హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనము ఈవినింగ్ స్నాక్ రెసిపీ కోసం చిక్కుడు విత్తనాలతో ఇలా సలాడ్ ట్రై చేశానండి. చాలా టేస్టీగా ఉంది. సో మీరు ట్రై చేయండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సో చిక్కుడు విత్తనాల్ని ముందుగా బాగా వాష్ చేసి నీళ్ళు ఉప్పు వేసి ఉడకబెట్టి ఇలా పక్కన తీసుకున్నానండి, నీళ్ళన్నీ వంపేసి. సో ఇవి బాయిల్ చేసిన చిక్కుడు విత్తనాలు అనమాట. సో ఇప్పుడు ఈ విత్తనాలన్నింటినీ ఒక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేయండి, మిక్స్ చేయడానికి వీలయ్యే దాంట్లోకి. తర్వాత ఇందులో సన్నగా తరుక్కున్న ఒక చిన్న ఆనియన్, ఒక చిన్న టొమాటోని కూడా ఇలా కట్ చేసి వేసుకొని ఇందులో తగినంత ఉప్పు కొద్దిగా వేయండి, ఎందుకంటే చిక్కుడు విత్తనాలు ఉడకబెట్టేటప్పుడే సాల్ట్ వేసాను కాబట్టి చూసుకొని వేసుకోండి. తర్వాత ఇందులో నేను పచ్చి కొబ్బరి తురుము వేసాను. తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా సన్నగా తరిగి వేసి, కొద్దిగా కారం పొడి, కొద్దిగా గరం మసాలా వేసి ఇప్పుడు దీనికి కొద్దిగా పులుపు యాడ్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. సో అందుకనే కొద్దిగా లెమన్ కూడా స్క్వీజ్ చేశాను. చేసి దీన్ని బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేస్తే మన చిక్కుడు విత్తనాలతో సలాడ్ అనేది రెడీ అయిపోతుంది. సో ఇది చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా హెల్దీ కూడా, ఎందుకంటే చిక్కుడు విత్తనాల్లో మన బాడీకి కావాల్సిన మినరల్స్, ప్రోటీన్స్, ఫైబర్స్ అన్నీ ఉంటాయన్నమాట. సో అందుకనే మనకి ఈవినింగ్ ఏదైనా స్నాక్ ఏ తినాలి, ఎక్కువ తింటే లావ్ అయిపోతాం అన్నప్పుడు ఇది చేసుకున్నాం అనుకోండి, టమ్మీ ఫుల్ అయిన ఫీలింగ్ వస్తుంది, ఇంకొక స్నాక్ తినాలనిపించదు, టేస్టీ కూడా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe my channel.